హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి బ్రీడ్ పొట్టేళ్ళు ఉన్నాయి, కొన్ని వేరే జాతి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ అయితే మనకి 50 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి, పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చి మనకి 35 నుంచి 40 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్పున్నారు. ఇక్కడ జతల పరంగా కాకుండా అన్న మనకి లైవ్ వెయిట్తో ఇస్తానని చెప్పున్నాడు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి కేజీ మనకి 460, 460 అయితే చెప్పున్నారు. ఆయన చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది, ఎక్కువ కాదు, ఒక 10 20 అనేది బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి కింద టైటిల్ అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి, ఆ పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి రేలంగి విలేజ్, తణుకు మండల్, వెస్ట్ గోదావరి దగ్గరలో ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి వెస్ట్ గోదావరి రేలంగి విలేజ్లో అయితే మనకు ఉన్నాయి, తణుకు మండల్ అని చెప్పున్నారు. ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ కాల్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళండి, ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటితే వేసుకోవద్దు, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.